శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మాఘమాసం మాఘ పురాణం 11వ అధ్యాయం. మార్కండేయుని వృత్తాంతం. వశిష్ఠుల వారు దిలీపునకు మృగశృంగుని వివాహం, మృకండు జననం, కాశీ విశ్వనాథుని దర్శనం, విశ్వనాథుని వరము వలన మార్కండేయుని బయట బడయుట మొదలగు వృత్తాంతమును వివరించి, మహారాజా, ఇక మార్కండేయుని గురించి వివరిస్తాను, శ్రద్ధగా ఆలకించుమని వశిష్ఠుల వారు చెప్పసాగారు. మార్కండేయుని ఆయువు 16 సంవత్సరములు మాత్రమే. రోజులు గడుచున్న కొద్దీ తల్లిదండ్రులకు దిగులు ఎక్కువగుచున్నది.
5 ఏళ్లు నిండగానే కుమారునికి ఉపనయనాది వైదిక కర్మలన్నీ పూర్తి చేసి 6వ ఏడు దాటగానే మార్కండేయుని చదివించుట ప్రారంభం చేశారు. అతడు తన తండ్రి వలనే అచిరకాలంలోనే సకల శాస్త్రములు, వేదాంత పురాణ ఇతిహాసములు, స్మృతులు పఠించి గుణవంతుడనే ప్రశంసలను పొందాడు. తల్లిదండ్రులు, కుమారా, నీవు పసితనమందే సకల శాస్త్రములు అభ్యసించి నీ బుద్ధి కుశలతచే అందరి మన్ననలను పొందుతున్నావు. అందులకు మేము చాలా సంతోషం పడుతున్నాము. గురువుల ఎడల, పెద్దల ఎడల, బ్రాహ్మణుల ఎడల మరింత భక్తి భావంతో మెలగవలేను. వారి ఆశీస్సులు నీకు మంగళకరములు. నీవట్లు చేసినచో నీ ఆయుర్దాయము వృద్ధియగును అని చెప్పారు. 15 సంవత్సరములు గడిచిపోయినది. రోజు రోజుకి తల్లిదండ్రుల ఆందోళన, భయం ఎక్కువవుతున్నది. పరమశివుని వరప్రసాదులగు మార్కండేయుని జన్మదినోత్సవం చేయవలనని తలచి ఋషులందరికీ ఆహ్వానములు పంపినారు. మునీశ్వరులు, గురువర్యులు మొదలగు వారందరూ మృకండుని ఆశ్రమానికి వచ్చారు. అందుకు మృకండు ఆనందముతో అతిథి సత్కారములు చేశాడు. మార్కండేయుడు వచ్చిన పెద్దలందరికీ నమస్కరించాడు. అటులనే వశిష్ఠునకు నమస్కరించగా అతడు మార్కండేయును వారించాడు. అలా చేసినందులకు అందరూ ఆశ్చర్యపడి, మహానుభావ, మీరు వారించుటకు కారణమేమి అని ప్రశ్నించారు. వశిష్ఠుల వారు, ఈ బాలుడు కొద్ది దినముల్లో మరణించగలడు. మీరందరూ ఇతన్ని చిరంజీవి అయి వర్ధిల్లు అని దీవించారు. ఇతని ఆయుర్దాయము 16 ఏండ్లే. ఇప్పుడు 15వ జన్మదినోత్సవం జరుపుతున్నారు. పరమేశ్వరుడు ఇచ్చిన పరం ప్రకారము ఇతడు ఒక సంవత్సరం మాత్రమే జీవిస్తాడు అనగా అంతవరకు మార్కండేయుని దీవించిన మునీశ్వరులందరూ చాలా విచారించి చిరంజీవివే వర్ధిల్లుమని దీవించినందున వారి వాక్కు అమంగళమగునని బాధపడి దీనికి మార్గాంతరము లేదా అని వశిష్ఠుల వారినే ప్రశ్నించారు. వశిష్ఠుడు కొంతసేపు ఆలోచించి, మునిసత్తములారా, మనము ఈ మార్కండేయుని వెంట పెట్టుకుని బ్రహ్మదేవుని వద్దకు వెళదామని పలికి మార్కండేయుని బ్రహ్మదేవుని వద్దకు తీసుకెళ్లారు. మునీశ్వరుల ఆగమనమునకు బ్రహ్మదేవుడు సంతోషించాడు. మునులందరితో పాటు మార్కండేయుడు కూడా బ్రహ్మకు నమస్కరించగా బ్రహ్మ చిరంజీవిగా జీవించిన ఆయన అని జీవించాడు. వశిష్ఠ మహర్షి మార్కండేయుని జన్మ వృత్తాంతమును వివరించగా బ్రహ్మదేవుడు కూడా జరిగిన పొరపాటుకు విచారపడి కొంతసేపు ఆగి భయపడకు అని మార్కండేయుని దగ్గరకు తీసి పరమేశ్వరుడు ఈ బాలుని దీర్ఘాయుష్మంతునిగా చేయుగాక అని తన మనస్సులోని శివుణ్ణి ధ్యానించాడు.
మునుల వంక చూచి, ఓ మునులారా, మీరు వెళ్ళి రండి, ఇతనికి ఏ ప్రమాదము జరుగుదని పలికి, వత్స మార్కండేయ, నువ్వు కాశీక్షేత్రమునకు వెళ్ళి సదా విశ్వనాథుని సేవిస్తూ ఉండు, నీకు ఏ ఆపద కలుగదని పంపించాడు. మార్కండేయుడు ఇంటికి వచ్చి తల్లిదండ్రులకు నమస్కరించి కాశీ విశ్వనాథుని సేవించి వస్తాను, అనుజ్ఞ ఇమ్మని కోరగా మృకండు అతని భార్య కొడుకు యొక్క అతని భార్య మృకండు అతని భార్య కొడుకు యొక్క ఎడబాటునకు ఎంతో దుఃఖించిరి. చివరికి మార్కండేయుని దీక్షను కాదనలేక, కుమారుని విడిచిపెట్టి ఉండలేక అందరూ కాశీక్షేత్రమునకు బయలుదేరారు. కుటుంబ సహితముగా కాశీకి వెళ్ళి మృకండు కాశీ విశ్వేశ్వరాలయ సమీపమందు ఒక ఆశ్రమమును నిర్మించాడు. మార్కండేయుడు సదాశివ ధ్యానపరుడై రాత్రింబవళ్ళు శివలింగము వద్దనే ఉండేవాడు. 16వ ఏడు ప్రవేశించెను. మరణ సమయము ఆసన్నమైనది. మార్కండేయుని ప్రాణములు తెమ్మని ఆజ్ఞాపించిన యముని ఆజ్ఞ మేరకు భటులు మార్కండేయుని ప్రాణములు తీసుకుని పోవట.